నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఖమ్మం బీజేపీ అభ్యర్థి వినోద్రావు ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పర్యటించారు. ముందుగా నాయకులగూడెంలోని హనుమాన్ టెంపుల్లో పూజలు చేసి ప్రచారం ప్రారంభించారు. సుజాతనగర్ మండలం నాయకులగూడెం నుండి కొత్తగూడెం పోస్టాఫీస్ వరకు భారీ మోటార్ సైకిల్తో ర్యాలీ నిర్వహించారు. అనంతరం కొత్తగూడెం బీజేపీ జిల్లా కార్యాలయంలో ఖమ్మం బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోద్రావు విలేకరుల సమావేశం నిర్వహించారు.
కోరుతున్నాం. పత్రికా మిత్రులు యొక్క కార్యక్రమాన్ని దయచేసి భారతీయ జనతా పార్టీ నాయకులు
పడుతుంది, ఒక్కోసారి ఇబ్బంది అవుతుంది.
ఒక్కసారి
నాయకత్వం.
నేను పాల్వంచలో చదివాను. హైదరాబాద్కి వెళ్ళి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత 25 ఇయర్స్ ఏజ్లో బిజినెస్ స్టార్ట్ చేసి అమెరికాకి వెళ్ళి 2-3 ఇయర్స్ అక్కడ ఉండి అక్కడ స్థిరపడాల్సిన అవకాశం ఉన్నా భారతదేశానికి వచ్చి వృత్తిరీత్యా బిల్డర్ని గత 10-12 ఏళ్ళ కాలంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వారి సేవలకి, వారు చేస్తున్న పనులకి ప్రభావితమై నా వంతు నేను కూడా ఈ సమాజ సేవ చేయాలని ఎన్నో ఎన్జిఓలకి స్వచ్ఛందంగా ట్రస్టీ కింద, సెక్రటరీ కింద, కొన్ని సంస్థలకు చైర్మన్ కింద నా వంతు నేను చేశాను. ఈ మార్గంలో అనేక కార్పొరేట్ సంస్థలతోటి, అనేక పొలిటికల్ సంస్థలతోటి, గవర్నమెంట్ అఫీషియల్స్ తోటి, మంత్రులతోటి వారిని కలవడం జరిగింది. వారితోటి వారి దగ్గర నుంచి అడ్వైస్ తీసుకొని పనులు కూడా చేయడం జరిగింది.
ఇప్పుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇంత పురోగతి జరుగుతూ ఉంటే నా వంతు నేను కూడా డైరెక్ట్గా నా ఖమ్మంకి వస్తే ప్రజలతోటి నేను ఇంకా సేవ చేయొచ్చని చిత్తశుద్ధితోటి వేరే ఆలోచన లేకుండా నేను కోరినప్పుడు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మళ్ళొక్కసారి మా నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మనం ఏం చేయొచ్చు, అసలు మనం ఎందుకు ఓటేయాలి అని మా పెద్దలతోటి అభ్యర్థి ఎవరైనా సరే ముందు అసలు మనకి ప్రణాళిక అనేది ఉండాలి, ఒక విజన్ డాక్యుమెంట్ అనేది ఉండాలి. లండన్ స్కూల్ ఆఫ్ ఎకానమిక్ వారు ఆధ్వర్యంలో కొందరు ఐఐఎం క్యాండిడేట్ ఆధ్వర్యంలో ఈ ప్రదేశాన్ని కానీ గత 2 నెలల నుంచి ఇక్కడ అవసరాలు కానీ మేము చూసి మేము అధికారంలోకి వస్తే ఒక రిప్రజెంటేటివ్ ఖమ్మంలో ఎంపీ రిప్రజెంటేటివ్ అయితే నరేంద్ర మోడీ గారు 400 పైన మెజార్టీ తోటి వెళ్తున్నారు. వారు నెక్స్ట్ 100 రోజుల డాక్యుమెంట్ కూడా వారి దగ్గర రెడీగా ఉంది. అలాంటప్పుడు మరి మనం ఖమ్మం కూడా దాంట్లో ఉండొచ్చు కదా అని ఈ విజన్ డాక్యుమెంట్ తయారు చేయడం జరిగింది. మీకు మీడియా మిత్రులందరికీ మేము కాపీ ఇస్తాము. ఈ విజన్ డాక్యుమెంట్లో ఏముంది, ఇంతవరకు ఖమ్మంలో కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, అధికారంలో ఇక్కడ లేకపోయినా రిప్రజెంటేటివ్ లేకపోయినా 1200 కోట్లతోటి 12,000 కోట్లతోటి రోడ్లు ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. ఖమ్మం చుట్టూ, ఖమ్మంలో కూడా హైవేస్ కానీ ఇది కానీ మణిహారం లాగా ఉంది. ఇవన్నీ ఎక్కడి రైల్వే స్టేషన్స్ కొన్ని కోట్లతోటి బాగుపరచడం జరుగుతుంది. పార్క్స్ కొన్ని కోట్లతోటి చేస్తున్నారు. చాలా మంది అనుకుంటారు స్టేట్ ఫండ్స్ అని, ఇవి కేంద్ర నిధులు. మనము ఇక్కడ ముఖ్యంగా గమనించదగ్గ విషయం ఏంటంటే అడగకుండానే 12,000 కోట్లు, అంటే రిప్రజెంటేటివ్ లేకుండానే 12,000 కోట్లు ఇచ్చారు. అడిగితే ఎన్ని ఇస్తారు? ఇక్కడ కనుక సేమ్ రిప్రజెంటేటివ్ ఉంటే వారి దగ్గరికి వెళ్ళి మన ఖమ్మం ప్రజల కోసం మా అవసరాలు ఏమున్నాయో తెలిసి కరెక్ట్గా 100కి 100% పనిచేయడం పాసిబుల్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ఎండిసి ఉంది, 600 ఎకరాలు పైన ప్రదేశం వేకెంట్గా ఉంది. ఒక 50-100 ఎకర్స్లో ఉంటేనే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ కానీ పెద్ద పెద్ద పార్క్స్ కానీ ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ చేయొచ్చు. 600 ఎకరాలు ఖాళీ ఉంది. ఎన్టీపీసీకి మరో ఒక ఎక్స్పాన్షన్ యూనిట్కి అవకాశం ఉంది. కొవ్వూరు రైల్వే లైన్ ఉంది. పాండురంగాపురం నుంచి సారపాక దాకా ఎక్స్టెన్షన్ చేసే అవకాశం ఉంది. ఇలా ఎన్నో అవకాశాలు ఉన్నాయి. అవి ఫైళ్ళ రూపంలోనూ ప్రాజెక్ట్ రూపంలోనో ఉండి అక్కడ డెస్క్లోనే ఉన్నాయి. ఒక కేంద్రం నుంచి మన రిప్రజెంటేటివ్ వెళ్తే ప్రతిసారి దాని గురించి ఫాలోఅప్ చేసి 100% అవి ఫండ్స్ రిలీజ్ చేయడానికి మనం కృషి చేయొచ్చు.
ఈ వార్త ఇంతటితో సమాప్తం. నమస్కారం.